అండి, welcome back to our channel Nune Yadagiri. ఈరోజు మన ఛానల్లో నూల ముద్దలు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అందరూ చేసే పొరపాటు ఏంటంటే నూల ముద్దలు చేసేటప్పుడు నూలు వేయించుతారు, కానీ ఇలా కడిగి వేయించడం వల్ల నూలు చాలా పొంగుతాయి అన్నమాట. కడిగి ఇలా చిల్లుల గిన్నెలో పోసుకోవాలి. ఇలా వడగిల్లేసుకున్న తర్వాత, ఇలా వడకట్టిన తర్వాత ఇప్పుడు వేయించుకుంటే నువ్వులు చాలా మంచిగా పొంగుతాయి అన్నమాట. మనకు తెలియంది ఏంటంటే నువ్వులు చాలామంది ఇలా తడిపి వడగిల్లకుండా వేయించడం వల్ల ఇలా వేయించుకోవాలి. ఇవి వేగడం ఎలా తెలుస్తుంది అంటే బాగా చిటపట అని సౌండ్ వస్తుంది, అప్పుడు తీసుకోవాలి మనం. ఇలా చిటపట అన్నప్పుడు తీయాలండి నువ్వులు. ఇగో ఇలా ఎగురుతాయి చిటపట అని. ఇలా పిండి కావాలి మనకి. అందుకే ఇలా నలిస్తే ఇలా అయినప్పుడు బంద్ చేసుకోవాలి మనం. ఇప్పుడు బెల్లం ఇలా తరుక్కోవాలి. బెల్లం ఎంత అనేది 1 కేజీ నువ్వులకి 850 గ్రాముల బెల్లాన్ని తీసుకోవాలి. అలా అయితే మనకి ముద్దలు మంచిగా వస్తాయి అన్నమాట. సరికూడదు. 1 కేజీ బెల్లానికి 1 కేజీ నువ్వులకి 850 గ్రాముల బెల్లం. ఇప్పుడు మనము బెల్లం పాకం ఎలాగో చూస్తున్నాం చూడండి. ఇగో ఇలా రావాలి పాకం అనేది. ఇలా వచ్చినప్పుడు, ముదురు పాకం వచ్చినప్పుడు మనకి నువ్వుల ముద్దలు మంచిగా వస్తాయి అన్నమాట. ఇలా నీళ్ళలో వేయంగానే ఎమ్మటే రావాలి. ఇలా ఇట్లా ముద్దలు చేసుకోవాలండి. ఒక్కరితోటి కాదు, ఇద్దరు ఉంటేనే ముద్దలు మంచిగా వస్తాయి అన్నమాట. పాకు అనేది గట్టిగా కాకుండా, ముదిరిపోకుండా, ఖరాబ్ కాకుండా ఇద్దరు దెబ్బ దెబ్బ ఇద్దరు చేయాల్సి వస్తుంది. వీటిని ఒక్కరితో చేయడానికి కుదరదు అనమాట.